హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే నేను డిన్నర్ ప్రిపేర్ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. నైట్ డిన్నర్లోకి నేనైతే చాలా రకాల వెజిటేబుల్స్ వేసి నూడిల్స్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అయితే నూడిల్స్ అయితే అన్హెల్దీ అని తెలుసు, కాకపోతే తెలిసినా కూడా మనం తినకుండా ఉండలేం కదా, అందుకని. అది కాక నేను ఈ మధ్య నూడిల్స్ చేసి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, ఈ మధ్య చేయట్లేదు అసలు. అందుకని ఇంకా నాకు తినాలనిపించి మా హస్బెండ్ని నూడిల్స్ తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఈలోపు అన్ని రకాల వెజ్జెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పట్టకార చూసారా, గిన్నె పట్టుకున్నాను చూడండి, అది పట్టకార కొత్తదనమాట. నేను డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాను. అయితే క్వాలిటీ అయితే బాగుందండి, కాకపోతే కొంచెం కొత్తది కాబట్టి గట్టిగా ఉంది. అది ఏదైతే మధ్యలో నేను ఆయిల్ కూడా వేసాను లూజ్ అవ్వడానికి. అయితే తెచ్చిన ఎంబటే వాడుతున్నాను కాబట్టి కొంచెం లూజ్ అవ్వడానికి టైం పడుతుందేమో, అందుకనే రెండు చేతులతో ఇట్లా వాడాల్సి వస్తుందన్నమాట గట్టిగా ఉండబట్టి. తర్వాత ఇక్కడ మేమైతే ఎక్కువ వెజిటేబుల్స్ ఎందులో అయినా సరే వాడటానికి ఇష్టపడతామన్నమాట. మాకు ఎందులో అయినా వెజ్జెస్ ఎక్కువ వేసుకోవడం అలవాటు. అందుకని ఇక్కడ చూసారా, కలర్ఫుల్గా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుండింది, స్పైసీగా నాకు చాలా బాగా అనిపించింది చాలా రోజుల తర్వాత తిన్నందుకో ఏమో. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్లోకి కూడా మా హస్బెండ్కి అని చెప్పి కొంచెం ఎక్కువే చేశాను నూడిల్స్. ఇది పండగ రోజు తీసిన వీడియో అండి. పండగ రోజు ఏంటంటే ఎలాగో నేను పూజ చేసుకుంటాను కదా, దేవుణ్ణి క్లీన్ చేసి, అయితే వ్లాగ్ తీసి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే మార్నింగ్ అంతా కొంచెం హడావిడి అయిపోయిందనమాట. ఇక్కడ ఆల్రెడీ ఇల్లంతా తుడిచేసుకుని మాప్ అయితే చేసేస్తున్నాను అన్ని రూమ్లు. అయితే ఇంకా స్నానం చేసి దేవుణ్ణి క్లీన్ చేయాలి, అలాగే ప్రసాదం చేసుకోవాలి, అది కాక లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. అందుకని ఇంకా అన్నీ చేసుకోవాలి కాబట్టి వీడియో తీసుకుంటూ చేయాలంటే కెమెరా సెట్టింగ్ అవి చేసుకుంటూ టైం అయితే పడుతుందని చెప్పి ఇంకా నేను ఇది ఒక్కటి తీసాను. తీసిన తర్వాత ఇంకా అనుకున్నాను వీడియో తీద్దామని, కానీ ఇంకా తీయలేదు, ఆపేశాను. కాకపోతే దేవుణ్ణి క్లీన్ చేసుకుని పూజ చేసిన తర్వాత ఒక ఫోటో అయితే తీశాను, అది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ నేను ఫోటో అయితే పెడతానండి. ఈ ఇయర్ మాకు ఏ పండుగలు కూడా లేవండి. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారు అంటే తాతగారు, మా హస్బెండ్ వాళ్ళ తాతగారు చనిపోయారు. చనిపోయి కూడా ఇంకా 1 ఇయర్ అవ్వలేదు. అందుకని చెప్పి మాకేం పండుగలు అయితే లేవు. కాకపోతే మామూలుగా నిత్య దీపారాధన చేసుకోవచ్చు అని చెప్పారనమాట. అందుకని చెప్పి నేను ఇక్కడైతే ఇల్లంతా క్లీన్ చేసుకుని దీపం పెట్టుకుందామని అనుకుంటున్నాను. అయితే పండగలు ఏవి లేవు కాబట్టి అమ్మ ఏం చేసేదంటే నన్ను ఇంటికి పిలిచేది, నేను అమ్మ దగ్గరికి వెళ్ళేదాన్ని. ప్రతి పండగ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటుంటే వాళ్ళతో పాటు నేను పార్టిసిపేట్ చేసేదాన్ని. అయితే ఈసారి నేను ఇక్కడే ఉందాంలే అని అనుకున్నాను అనమాట. అందుకని చెప్పి నేను ఇల్లంతా క్లీన్ చేసుకుని అంతా చేశాను. అయితే పండగ అంటేనే నలుగురం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం కదా, అలా అని చెప్పి నాకు ఆ మూడ్లో ఉండేసరికి కొంచెం మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది అనమాట. ఆ రోజు దీపం ఒకటి పెట్టేసుకుని ఇంకా నార్మల్గా వంట చేసుకుని ఉన్నాను. ఆ నెక్స్ట్ డే నుంచి ఇంకా 2 డేస్ కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశాను నేను. నేను అమ్మ వాళ్ళ దగ్గరికి నేను మా హస్బెండ్ వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ ఇంకా లీవ్ తీసుకున్నారు అప్పుడు 2 డేస్. ఇంకా తీసుకునేటప్పటికి నేను మా హస్బెండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ అందరం కలిసి టైం స్పెండ్ చేసాము, ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. సినిమాకి కూడా వెళ్ళాము, హనుమాన్ సినిమాకి. అది కూడా చాలా బాగుంది మూవీ అయితే. నార్మల్గా నేను ఏమనుకున్నానంటే అమ్మని తీసుకొని వెళ్ళాలని నాకు చాలా ఉండింది మనసులో హనుమాన్ సినిమాకి. అయితే అది ఇలా కుదిరిందనమాట. చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. నార్మల్గా నేను రోజు ఈ వాకిలంతా కూడా కడిగి ముగ్గు పెడుతున్నాను. అయితే నాకు ఏమనిపించిందంటే రోజు లోపల నుంచి బకెట్లో నీళ్ళు తీసుకొచ్చి ఇదంతా కడగడం ఎందుకు, ఎలాగో నీట్గానే ఉంటుందని చెప్పి ఇలా కొన్ని వాటర్ చల్లుకొని మాప్ కొడుతున్నాను అనమాట. ఇంట్లో కోసం అయితే ఇంకొకటి తెప్పించుకుంటాను కొత్తది. మరీ అంత వాకిలి డైలీ కడగాలంటే మాకు కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంది కదా, చాలా ఇక్కడికే ఓపిక అంతా అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా క్లీన్ అయితే చేసుకుని ముగ్గులు పెట్టేస్తున్నాను. రోజు ఇట్లా ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. అయితే నాకు నార్మల్గా తిప్పుడు ముగ్గులు ఎక్కువ వేయాలని ఇష్టం అనమాట. కొన్ని యూట్యూబ్లో చూసి బుక్లో అయితే వేసి పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. చిన్న చిన్న ముగ్గులు, తిప్పుడు ముగ్గులు బాగుంటాయి కదా వాకిట్లో వేస్తే, అట్లా వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఓవరాల్గా నేను ఈ 2 సైడ్స్ అయితే ఇలా ముగ్గులు వేసేసుకున్నాను. ఈ వాకిట్లో అయితే చిన్నగానే వేయాలి, స్పేస్ ఎక్కువ లేదు కాబట్టి అక్కడ కొంచెం పెద్దగా వేస్తున్నాను. తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ అయితే వేయాల్సిందే, ఇక రోజు ఉండే పనే కదా నార్మల్గా. ఇంకా మిషన్ అయితే వేసేస్తున్నాను అదనమాట. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ వేస్తున్నాను. ఇది అయ్యేలోపు ఇంకా అంట్లు కూడా తోముకోవాలి. సరే డైలీ ఇంకా మీకు ఏం చూపిస్తానని చెప్పి నేను అంట్లు తోమేది అదైతే ఏం చూపించట్లేదు ఇంకా.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from
నేను ఎప్పుడు వాషింగ్ మిషన్ వేసినా సరే ఈ వేస్ట్ వాటర్ పోయే పైప్ ఉంటుంది కదా వాషింగ్ మిషన్ది, అది బాత్రూంలోకి వేసానా లేదా అని ఒకటికి రెండు సార్లు చూసుకుని మరి అప్పుడే వాషింగ్ మిషన్ అనేది స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే పొరపాటున నేను మర్చిపోతే కనుక ఇల్లంతా వాటర్ వాటర్ అయిపోతుంది కదా మేము ఇంట్లో పెట్టుకున్నందుకు వాషింగ్ మిషన్. ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిందనమాట. నేను ఇక్కడ లేనప్పుడు మా హస్బెండ్ ఒకసారి ఎందుకో వాషింగ్ మిషన్ వేశారు. వేసినప్పుడు ఆ పైపు బాత్రూంలోకి వేయడం మర్చిపోయారంట. అంతే, ఇంకా అప్పుడు ఎందుకో బయటికి వెళ్ళారు. వెళ్ళొచ్చేసరికి ఇంకా ఇల్లంతా వాటర్ వచ్చేసినాయంట. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చేసానండి. అయితే ఇక్కడ సాంబార్ చేద్దామని ఈ ముక్కలన్నీ తరిగి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ముందు రోజు వండిన పప్పు ఉందన్నమాట, ముద్దపప్పు, అది వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా సాంబార్ చేసేద్దామని అనుకుంటున్నాను. అయితే ముందు ఈ ముక్కలు ఉడకడానికి పెడదామని చెప్పి ఇక్కడ ఉప్పు పసుపు వేసి వాటర్ పోసి పెడుతున్నాను అనమాట. ఇది ఒకటే కాదండి, దీంతో పాటు ఇంకా చామదుంపలు కూడా ఉడకబెట్టాలన్నమాట. ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఒకటే కుక్కర్లో రెండు గిన్నెలలో పెట్టి పెట్టాలంటే కుక్కర్ సరిపోదన్నమాట. అందుకే ఇలా విడిగా చామదుంపలు అయితే వేసేసి పైన ముక్కల గిన్నె అయితే పెట్టేస్తున్నాను. అయితే నాకు డౌట్ ఏమొచ్చిందంటే కొంచెం ఎంత కడిగినా మట్టి అయితే ఉంటుంది కదా చామదుంపలకి, ఆ మట్టి ఏమన్నా మళ్ళీ గిన్నెలో పడుతుందేమో, లేకపోతే వాటర్ ఏమన్నా ఆవిరికి అట్లా పడతాయేమో అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. అందుకే మొత్తం మళ్ళీ కుక్కర్ అంతా కడిగేసి ప్లెయిన్ వాటర్ పోసి ఇలా గిన్నె అయితే పెట్టాను. పెట్టిన తర్వాత దాని మీద మూత పెట్టి చుట్టుపక్కల ఉన్న ప్లేస్లో చామదుంప అయితే వేసేసానండి. ఒకటేసారి రెండు ఉడకాలి అనేది నా ఎయిమ్ అనమాట. ఎందుకంటే రెండు విడివిడిగా అదోసారి ఇదోసారి పెట్టాలంటే టైం అంతా వేస్ట్ అవుతుంది. ఒక పక్క నుంచి లంచ్ టైం కూడా అవుతుందన్నమాట. మా హస్బెండ్ వచ్చేలోపు నేను వంట ప్రిపేర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఒక రెండు కలిపి అయితే మొత్తానికి ఉడికించగలిగాను. అదంతా ఉడికి ప్రెషర్ దిగే వరకు ఇంకా నేను అంట్లు కూడా తోమేసుకున్నాను. తర్వాత చామదుంపలు పొట్టోలు చేసి ఒక పక్కన ఫ్రై, ఇంకో పక్కన చింతపండు గుజ్జు, ఉప్పు, కారము, సాంబార్ పొడి అన్నీ వేసేసి సాంబారు కూడా మసలు పెడుతున్నాను అనమాట. సాంబారు పోపు వేసేస్తే ఇంకా రెడీ అయిపోయినట్టే, లంచ్ ప్రిపేర్ చేసేసినట్టే అనమాట. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి వీలవుతే. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.